మనసుకు ఉల్లాసాన్ని, మనిషికి ఉత్తేజాన్ని అందించే గొప్ప సాధనం సంగీతం. హృదయాల్ని కదిలించడమే కాదు, శిలలను సైతం కరిగించే శక్తి ఈ సంగీతానికి ఉందని అంటారు. అలాంటి సంగీతం ఒక్కో ప్రాంతంలో ఒక్కో అద్భుతమైన రీతులతో ప్రజలను సమ్మోహనపరుస్తున్నాయి. అటు ఒక్కో వాయిద్యం ఒక్కో రీతిన పలుకుతూ వినసొంపైన సంగీతాన్ని అందిస్తున్నాయి. అలా ఒక్కో వాయిద్యం ఒక్కో ప్రత్యేకతను కలిగి ఉంటే వాటిని మీటి సుమధుర రాగాలను పలికించడంలో మరికొందరు గుర్తింపును సొంతం చేసుకున్నారు. అలా ప్రాచీనమైన బుల్బుల్ తరంగ్ అనే వాయిద్యంతో చక్కటి ప్రదర్శనలిస్తూ ప్రేక్షకులకు వీణుల విందు చేస్తున్న ఆదిలాబాద్ పట్టణానికి చెందిన రాహుల్ లాండ్గేపై ప్రత్యేక కథనం చూడండి. ఆదిలాబాద్ పట్టణంలోని ఖానాపూర్ కాలనీలో నివాసముంటున్న ఇతని పేరు రాహుల్ లాండ్గే. ఈయన కీబోర్డ్, హార్మోనియం, బుల్బుల్ తరంగ్ ఎంతో నేర్పును కలిగి ఉన్నారు. ప్రత్యేకంగా రాహుల్ తనకు సంగీతం పట్ల ఆసక్తితో పొరుగున ఉన్న మహారాష్ట్రలోని నాందేడ్లో ఈ బుల్బుల్ తరంగ్ వాయిద్యాన్ని నేర్చుకున్నారు. రెండేళ్ల పాటు సాధన చేశారు. ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లాలోనే కాదు, మహారాష్ట్ర తదితర ప్రాంతాల్లో ఈ బుల్బుల్ తరంగ్తో ప్రదర్శనలిస్తూ ప్రశంసలు అందుకుంటున్నారు. ఈ బుల్బుల్ తరంగ్పై మంగళాష్టకాలు, భజనలు, కీర్తనలు, సినిమా పాటలకు సంగీతాన్ని అందిస్తున్నారు. ఎన్నో వేదికలపై ప్రదర్శనలిచ్చి గుర్తింపును తెచ్చుకున్నారు. ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లాలో ఈ బుల్బుల్ తరంగును వాయించే కళాకారుడు రాహుల్ ఒక్కరే ఉండటం విశేషం. జిల్లా మొత్తంగా చూసుకున్నా ఇద్దరు ముగ్గురు కళాకారులు మాత్రం ఈ బుల్బుల్ తరంగ్ను వాయిస్తున్నవారు ఉన్నారు. తెలంగాణలోనే కాకుండా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ వంటి పలు ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ వాయిద్యాన్ని వాయిస్తున్నవారు ఉన్నారు. ముఖ్యంగా ఈ వాయిద్యం ఖవాలీ గానానికి ప్రసిద్ధి.
అయితే ఇక్కడ వచ్చేసి దక్షిణ భారతంలో వచ్చేసి నైన్టీన్ థర్టీ అంటే నైన్టీన్ పదిహేనులో వచ్చి ఫిఫ్టీన్త్ శతాబ్దిలో వచ్చింది సార్ ఇది. దీనికి సంబంధించి రెండు దీనిలో తీగలు ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి మెలోడీ అంటే మధురతను ఇస్తుంది. సెకండ్ వన్ వచ్చేసి రాగాన్ని ఇది ఇస్తుంది. ఈ instrument మొత్తము ఒక బొమ్మ వైర్ అనేది మనం పెట్టుకోవచ్చు అది సపోర్ట్గా. సెకండ్ వన్ దీంట్లో సపగస అని స్వరాలు ఉంటాయి.
ఈ బుల్బుల్ తరంగ్ వాయిద్యానికి ఘనమైన చరిత్రనే ఉంది. పదిహేనవ శతాబ్దానికి చెందిన ఈ ప్రాచీన వాయిద్యం పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో దక్షిణ ఆసియాకు వచ్చింది. అయితే ఈ బుల్బుల్ తరంగ్ను బాంజో అని కూడా పిలుస్తారు. భారతీయ పంజాబీ బాంజో అని కూడా అంటారు. ఇదే వాయిద్యం జపాన్లో తైషో గోటో అనే పేరుతో ప్రాచుర్యం కలిగి ఉంది. అయితే ఈ వాయిద్యానికి నాలుగు తీగలుంటాయి. అలాగే టైప్ మిషన్కు ఉన్న కీస్ మాదిరిగా కీస్ ఉంటాయి. వీటిలో కొన్నింటికి ఇరవై తొమ్మిది కీస్ ఉంటే మరికొన్నింటికి ముప్పై ఒక్క కీస్ ఉంటాయి. ఈ వాయిద్యం పదివేల రూపాయల నుండి లక్ష రూపాయల వరకు ధర పలుకుతోంది.
ప్రస్తుతం రాహుల్ లాండ్గే ఈ వాయిద్యాన్ని వాయించడమే కాకుండా ఆసక్తి ఉన్నవారికి శిక్షణ కూడా ఇస్తున్నారు. ఇలాంటి అరుదైన వాయిద్యాలను పరిరక్షించుకోవాలని తనకు ప్రోత్సాహం అందిస్తే మరెందరో మంది బాంజో వాయిద్య కళాకారులను తీర్చిదిద్దుతానని రాహుల్ లాండ్గే న్యూస్ ఎయిటీన్తో చెప్పారు.
అయితే బుల్బుల్ తంగ్ అనేది నేను నాందేడ్లో ఒక సూర్దాస్ గురుజీ సార్ ఉండి నేను అక్కడ నేర్చుకున్నాను. ఇది నాకు నేర్చుకోవడానికి టూ ఇయర్స్ పట్టింది. అయితే గత ఎనిమిది సంవత్సరాల నుంచి నేను ఇది ప్లే చేస్తూ ఉంటున్నాను. నేను చెప్పుకోవాలంటే ఇంకా ఇది ఎంత నేర్చినా తక్కువనే. ఎందుకంటే ఎలా అయితే ఏ రాగాలు స్వరాలు అయితే ఉంటాయో మన కొత్త కొత్త క్రియేటివిటీ రావాలి. మళ్ళీ దీంట్లో మనము గ్యాప్ ఇచ్చుకుంటూ పోతాం. ఏదైనా సింగర్స్ పాడేటప్పుడు కానీ మధ్యలో మనము గ్యాప్లు వాళ్ళకి ఫుల్ఫిల్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆ రాగాన్ని బట్టి మనము ఏదైతే సాంగ్ ఉందో ఆ రాగాన్ని బట్టి దీన్ని కూడా ఒక మనం మ్యూజిక్ క్రియేట్ చేసి వాళ్ళకి ఫుల్ఫిల్ చేసి ఆ సాంగ్ని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. స్టేజ్ ప్రోగ్రామ్ కానివ్వండి, ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్ కానివ్వండి, మేము గత ఎనిమిది సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తూనే ఉంటున్నాము.
ఆధునిక వాయిద్యాల హోరులో తెరమరుగవుతున్న ఇలాంటి ఎన్నో వాయిద్యాలు ఉన్నాయి. అలాంటి వాటిని పరిరక్షించుకొని భావితరాలకు భద్రంగా ఉంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది.